చక్కగా దద్దోజనం రెడీ అయిపోయింది. తయారీ విధానం చూపిస్తాను, చక్కగా చేసుకొని ఎప్పుడైనా ఇలా కూడా ట్రై చేయండి, ఓకేనా? హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు దద్దోజనం చేస్తున్నాను. ఇదిగోండి, కొంచెం మెత్తగా ఉడకబెట్టుకున్న అన్నము. కావాల్సిన పదార్థాలు పెరుగు, పాలు, దానిమ్మ గింజలు, తాలింపు గింజలు, ఉల్లిపాయ, ఎండుమిరపకాయ, పచ్చిమిరపకాయ, కరివేపాకు, అల్లం. తయారీ విధానం చూపిస్తాను చూడండి. తయారీ విధానం ఏమీ లేదండి. ఈ కొంచెం కాసుకున్న పాలు దీంట్లో పోసేసాను. తర్వాత పెరుగు వేసేసాను. దాంట్లో ఉప్పేసి తిప్పుతా. బాండి పొయ్యి మీద పెట్టుకొని తాలింపుకు ఆయిల్ వేస్తున్నా. చూడండి, చక్కగా తాలింపులన్నీ ఇలా వేసా, వేగుతున్నాయి. చూసారా, ఇలా తాలింపు వేగినాక చక్కగా ఇదిగోండి ఉల్లిపాయలు వేసేసా. ఉల్లిపాయలు, రుచికి సరిపడా ఉప్పు, తర్వాత మన తాలింపు. చూసారా, ఇలా కలుపుకున్న తర్వాత మనం దీంట్లోకి దానిమ్మ గింజలు. టేస్ట్ కూడా ఉంటాయండి, కలరే కాదు టేస్ట్ కూడా ఉంటుంది, బాగుంటుంది. కావాలంటే ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. ఇది ఈరోజు నా స్పెషల్ దద్దోజనం రెడీ.